అందరికి నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. మీరు కూరగాయలు తింటున్నా ఆరోగ్యం మెరుగుపడట్లేదా? అయితే మీరు చేసే ఒక చిన్న తప్పు ఇదే. నమస్తే, నేను డాక్టర్ are Suresh. ఈరోజు మనం తెలుసుకుందాం స్టీమ్ చేసిన కూరగాయలు అంటే ఆవిరిపై ఉడికించిన కూరగాయలు ఎందుకు ఆరోగ్యానికి అత్యుత్తమో. ఒకటి, పోషకాలు కాపాడబడతాయి. కూరగాయలను ఎక్కువగా వేయించినా లేదా ఎక్కువసేపు ఉడికించినా వాటిలోని విటమిన్లు నాశనం అవుతాయి. కానీ స్టీమ్ చేసినప్పుడు vitamin C, folate, anti oxidants అన్నీ కాపాడబడతాయి. రెండోది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. స్టీమ్ చేసిన కూరగాయలు సాఫ్ట్గా ఉంటాయి, పొట్టకి భారంగా ఉండవు. అందుకే గ్యాస్ తగ్గుతుంది, బ్లోటింగ్ తగ్గుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. మూడోది, షుగర్, బీపీ ఉన్న వారికి చాలా మంచిది. డయాబెటీస్ లేదా బీపీ ఉన్న వాళ్ళకి స్టీమ్ చేసిన కూరగాయలు ఒక వరం లాంటివి. ఎందుకంటే తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్, షుగర్ స్పైక్స్ తగ్గుతాయి, బీపీ కంట్రోల్లో ఉంటుంది. నాలుగోది, బరువు తగ్గాలనుకున్న వారికి, మీరు వెయిట్ తగ్గాలనుకుంటే స్టీమ్ కూరగాయలు తప్పనిసరి. కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, తక్కువ తినినా సరిపోతుంది, ఫ్యాట్ పెరగదు. ఐదోది, ఏ కూరగాయలు స్టీమ్ చేయాలి? సో స్టీమ్ చేయడానికి బెస్ట్ కూరగాయలు ఏంటంటే carrot, beans, broccoli, cauliflower, cabbage, sweet potato, దొండకాయ, సోరకాయ, పచ్చి బఠానీలు. సో మరి ఎలా స్టీమ్ చేయాలి గుర్తుపెట్టుకోండి. ఎక్కువసేపు కాదు, కేవలం పది నుంచి ఏడు నుంచి పది నిమిషాలు చాలు. ఉప్పు చివరిలో మాత్రమే వేసుకోవాలి అవసరమైతే, నూనె అవసరం లేదు. సో కామన్ మిస్టేక్ యూజువల్గా ఏం చేస్తారంటే స్టీమ్ చేసిన తర్వాత ఎక్కువ నూనె లేదా వెన్న వేసుకోవడం. అప్పుడు స్టీమ్ ప్రయోజనం మొత్తం పోతుంది. సో చివరిగా చెప్పేది ఏంటంటే స్టీమ్ చేసిన కూరగాయలు అంటే ఆరోగ్యం, జీర్ణక్రియ, షుగర్ కంట్రోల్, బరువు నియంత్రణ. సో రోజు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ రోజు నుంచి స్టీమ్ చేసిన కూరగాయలు అలవాటు చేసుకోండి. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ మరియు షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.